ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం, పదకొండు మంది కన్నుమూత. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తీవ్ర విషాదం నెలకొంది. దుర్గమాత నిమజ్జనోత్సవం అపశృతి జరిగింది. అయితే దుర్గమ్మ విగ్రహాన్ని నిమజ్జనానికి తీర్చే తీసుకెళ్తుండగా ట్రాక్టర్ చెరువులో పడిపోయింది. దీంతో పదకొండు మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో తీవ్ర విషాద ఛాయలు అములుకున్నాయి. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను బయటకు తీశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ట్రాక్టర్ అబ్నా నదిలో పడిపోయిందని పోలీసులు తెలిపారు. పద్నాలుగు మంది మునిగిపోయి ఉంటారని భావిస్తున్నారు. స్థానిక గ్రామస్తుల సహకారంతో అధికారులు ఇప్పటి వరకు పదకొండు మృతదేహాలను వెలికితీశారు. గల్లంతైన వారి కోసం సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. పాంతానా పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని జమాలి సమీపంలో సంఘటనా స్థలంలోని జిల్లా పరిపాలనా బృందాలు చురుగ్గా పనిచేస్తున్నాయి. అయితే assistant superintendent of police Abhishek Ranjan మాట్లాడుతూ పన్నెండేళ్ల బాలుడు అనుకోకుండా ట్రాక్టర్ ఇగ్నిషన్ కీని తిప్పాడని, దీంతో ట్రాక్టర్ స్టార్ట్ అయ్యి ముందుకు కదిలిందని చెప్పారు. అయితే విగ్రహాలతో నిండిన ట్రాలీ వంతెనపై నుంచి నదిలోకి పడి జారి పడిపోయిందని పేర్కొన్నారు. అయితే ట్రాక్టర్లో ఉన్నవారంతా మునిగిపోయారని చెప్పారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.